Hi friends, welcome to our channel. Progress card తెచ్చుకోవడానికి మా స్కూల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మాతో పాటు రండి, మా స్కూల్ చూపిస్తా. అలాగే నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీకు కూడా చూపిస్తా. Let's go. మేము స్కూల్కి వెళ్తుంటే మధ్యలో పెట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా డాడీ పెట్రోల్ తేయడానికి వెళ్ళిండు ఫ్రెండ్స్. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం ఫ్రెండ్స్. రెస్ట్ ఇక్కడ మేము రెస్ట్ తీసుకుంటాం ఫ్రెండ్స్. రాజు.
కాదు, బి రాజు.
బి రాజు.
ఉమ్.
బి రాజు. ఇక్కడ
అది ఇనిషియల్ అన్నట్టు బి.
ఇనిషియల్ బి. బి అంటే ఏమొస్తుంది?
వాళ్ళ ఇంటి పేరు తెలియదు నాకు.
బి రాజు. అంటే
ఇప్పుడు నువ్వు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి పోతావు కదా, ఫస్ట్ వస్తావా?
ఏమో చూడాలి. 20/20 వస్తే ఫస్ట్ వస్తుంది.
ఎవరు చెప్పారు 20/20 వస్తే ఫస్ట్ వస్తారని?
నేను పోయిన ఫిబ్రవరి 12కి మార్క్స్లో మ్యాథ్స్లో సైన్స్లో 20/20 వచ్చినాయి. అట్లనే నేను థర్డ్ ర్యాంక్ వచ్చిన.
ఇప్పుడు ఫస్ట్ వస్తావా మరి?
ఫస్ట్ వస్తా.
చూద్దాం.
చూద్దాం. అక్క గది గిట్లున్నది గిట్లున్నది పిట్టలు. ఇదే ఫ్రెండ్స్ మా school, Jyothi Niketan English medium high school, Malkapur, Chilpur mandal, Janagam district. Exams అయిపోయి 1 వీక్ అవుతుంది. అప్పటి నుంచి ఆ స్కూల్కి రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి కొంచెం భయం అవుతుంది. ఫస్ట్ మా తమ్ముని ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి వెళ్ళాం ఫ్రెండ్స్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వీడియోలో కనిపించే టీచర్ పేరు మమతా టీచర్. ఈ టీచరే మా తమ్ముని క్లాస్ టీచర్. తమ్ముడు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకున్న తర్వాత నా ప్రోగ్రెస్ కార్డ్ తీసుకునడానికి మా టీచర్ దగ్గరకు వెళ్ళాం. ఇక్కడ కనిపిస్తున్న టీచరే మా క్లాస్ టీచర్. మా క్లాస్ టీచర్ పేరే జ్యోతి టీచర్.
ఏ ర్యాంక్ వచ్చింది మేడం? సెకండ్ ర్యాంకా?
మమ్మీ, నేను సెకండ్ ర్యాంక్ వచ్చిన.
అవునా? ఏది చూపి. సెకండ్ వచ్చినావా రా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ర్యాంక్ వస్తాను అనుకున్నా, కానీ సెకండ్ ర్యాంక్ వచ్చిన. ఏం పర్లేదు, నెక్స్ట్ టైం ఫస్ట్ వస్తా.
అబాకస్ చూపి.
అబాకస్లా ఓ లెవెల్ వచ్చింది friends. O level.
Very good, very good.
O level వచ్చింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ టైం ఫస్ట్ వస్తావా?
వస్తా. ఏ డన్.